ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గూగుల్ సంస్థ వచ్చేసినట్లుగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలు తెలుసు కదా ఎవరో ఏవో పులకరించిపోతూ ప్రచారం సాగించడం, గూగుల్తో ఒప్పందం ఓ గొప్ప ముందడుగు అనేసి చంద్రబాబు నాయుడు గారి సొంత డబ్బా కొట్టుకోవడం, గూగుల్తో ఒప్పందం ద్వారా అద్భుతాలు జరిగిపోతాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలంతా మురిసిపోవడం, ఇదంతా గమనిస్తే రాష్ట్ర ప్రజలు కూడా ఏదో జరిగిపోతుంది, జరిగిపోతున్నది, రాష్ట్రం రూపురేఖలు మారిపోబోతున్నాయి అనుకోవడం చాలా సహజం. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం నిన్న గూగుల్తో ఒప్పందం అనేసి చెప్పుకుంటున్నది అతిపెద్ద వంచనలాగా కనిపిస్తుంది. కొన్ని కొన్ని పరిణామాలు చూస్తుంటే గూగుల్ లాంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుందని అనగానే రాష్ట్రానికి వేల లక్షల కొద్ది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేస్తాయేమో అని చెప్పేసి సామాన్య ప్రజలంతా కూడా మురిసిపోయారంటే పప్పులో కాలేసినట్టే. రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు వెల్లువలా వచ్చేస్తున్నాయి, గూగుల్ సంస్థ ఇక్కడ ఏదో చేసేయబోతుంది అనేసి ఎవరైనా ఆశపడితే అంతకంటే మూర్ఖులు మరొకరు ఉండరు, నిజంగానే ఉండరు. గూగుల్తో కుదిరిన ఒప్పందం ఆ సంస్థ ద్వారా రాష్ట్రానికి ఆర్థిక లబ్ధి చేకూర్చేదే కానీ ఇక్కడ నిరుద్యోగులకు ఒక ఉద్యోగమైనా కల్పించేది కానీ కాదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వందల కోట్లు పుచ్చుకోవడానికి మాత్రమే వచ్చినటువంటి సంస్థ కుదిరిన ఒప్పందం మాత్రమే అది. అలా ఉంటాయి మన కూటమి ప్రభుత్వం యొక్క ఒప్పందాలు. ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ఒక పెద్ద సంస్థతో ఏ సంస్థ అయినా పర్లేదు, ఒక పెద్ద సంస్థతో ఒప్పందం సంతకాలు చేస్తే ఆ ఒప్పందాల యొక్క విలువ ఎంతో అది కూడా చాలా ఘనంగా కూడా చెప్పుకుంటారు. కానీ గూగుల్తో ఒప్పందం గురించి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీడియా ఏవైతే ఉన్నాయో, పచ్చ మీడియా అని చెప్పుకునేటివి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి వాటి ఆ అంకెల గారడీలు మాత్రం ఎక్కడా ప్రచురించిన సందర్భం లేదు. పచ్చ మీడియా ప్రచురించిన వార్తల్లో ఆ ఒప్పందం విలువ ఎంతనే సంగతి మాత్రం ఎక్కడా కానీ రాయలేదు. ఆ ఒప్పందం ద్వారా ఏఐ ఆధారిత నైపుణ్యాల కోసం 10,000 మందికి నైపుణ్య శిక్షణను గూగుల్ అందిస్తుందంట. దానికోసం ఎంత ఫీజు వసూలు చేస్తారనేది మాత్రం బయటకు ప్రకటించలేదు. ఎకోసిస్టమ్ పేరుతో, అదేవిధంగా విపత్తు నిర్వహణ సవాళ్ల పేరుతో, వైద్య సేవల రంగంలోని సేవల పేరుతో ఈ దందా నడిపిస్తున్నారేమో అనే అనుమానం కూడా చాలామందికి కలుగుతుంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కొత్త పదాల ముసుగులో, సేవలకు సహకారం అనే ముసుగులో ఎంత భారీగా రుసుములు వడ్డించినా, డబ్బులు చెల్లించినా వాటి ద్వారానే దక్కే ప్రయోజనం ఎంతో తెలియకుండా ప్రభుత్వం ఎందుకు ఇంత భారీ ఒప్పందాలను కుదుర్చుకుంటుందో ఎవరికి కూడా అర్థం కావడం లేదు. ఆ ముసుగులో ఎంతటి వంచనకి పాల్పడుతున్నారో అనే అనుమానం కూడా ప్రజల్లో కలుగుతుంది. గూగుల్ సంస్థ అందించే సేవలు కానీ, తద్వారా రాష్ట్ర యువతరం నైపుణ్యాలు లేకపోతే రాష్ట్ర స్థితిగతులు మారిపోతాయనే నమ్మకం, భ్రమ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఉంటే పైలట్ ప్రాజెక్ట్ లాగా ఎక్కడో ఒక చోట నిర్వహించి ఆ తర్వాత దాని సక్సెస్ని బట్టి విస్తరించాలా, అంతే కదా. అలా కాకుండా ఏకంగా ఒప్పందాలు కుదుర్చుకోవడంలో ఏదో ఒక మాయ నడుస్తున్నదనే అనుమానం అయితే గట్టిగా వినబడుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ ల్యాండ్కి సంబంధించి సర్వేలు చేసినప్పుడు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి చేయలే. ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఒక మండలాన్ని తీసుకున్నాడు, అక్కడ చేసినాడు, ఒక సక్సెస్ అయింది, దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి అనేసి అనుకున్నాడు. ఆ లోపు ప్రభుత్వం పడిపోయింది, అంటే ఓడిపోవడం జరిగింది. దాని మీద ఏ విధంగా నెగిటివ్ ప్రచారం చేశారో మనం చూసాం. ఏదైనా సరే ఎవరితోనైనా సరే ఒప్పందాలు చేసుకున్నప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా ఏదో ఒక ప్లేస్లో చేయాలా, సక్సెస్ రేట్ని బట్టి సూపర్ బంపర్ హిట్ అయిందంటే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలి. అంతేగాని ఇదేందో మొత్తం ఒకేసారిగా ఒప్పందాలు చేసుకోవడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. మరి మన ఎల్లో మీడియా ఏమో దాని మీద పెద్ద పెద్ద కథనాలు రాసేసింది. అమ్మో సూపర్ డూపర్ హిట్, ఇంకా రాష్ట్రంలో ఇంకా ఇంకా ఏపీ ఇంకెక్కడికో వెళ్ళిపోయింది అన్నట్టుగా రాయడం కూడా జరిగింది. ఇంకా దేశంలో కాదు ప్రపంచంలోనే ఇంకా ఆంధ్రప్రదేశ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసే దాంట్లో ఇంకా టాప్ లెవెల్లో ఉన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. మరి.